బహుజన్ సమాజ్ పార్టీ జిందాబాద్. బహెన్జీ కుమారి మాయావతి గారి నాయకత్వం వర్ధిల్లాలి. మాన్యవర్ కాన్షీరామ్ బాటలో నడుద్దాం. మిత్రులారా, ఎంతో కొంత మన సమాజాన్ని జాగృతం చేయవలసిన అవసరం ఉంది. ఒకవేళ జాగృతం చేయకపోతే సమాజం, పేద సమాజం, బహుజన సమాజం, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు వీళ్ళందరూ కూడా రాబోయే రోజులు చాలా గడ్డు పరిస్థితులు ఎదుర్కోబోయే పరిస్థితి ఉంది. బీజేపీ పాలనలో దేశంలో విపరీతమైన దాడులు, హత్యలు, అత్యాచారాలు చాలా చోట్ల దేశవ్యాప్తంగా జరుగుతున్నాయి. వీటన్నిటిని కూడా తిప్పికొట్టడానికి మనమందరం కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ పునాదుల మీద మహాత్మా జ్యోతిరావు పూలే గారి ఆలోచన విధానంతో మాన్యవర్ కాన్షీరామ్ గారు నిర్మించినటువంటి బహుజన్ సమాజ్ పార్టీలో పనిచేస్తే తప్ప ఇంకా ఎక్కడ కూడా విముక్తి లేదనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ఒకవేళ అగ్రకుల పార్టీలు ఇచ్చే తైలాలకు ఆశపడి జాతి ద్రోహులుగా మిగిలిపోవద్దని చెప్పేసి కోరుతా ఉన్నా. ఇప్పటికీ చూడండి, డెబ్బై ఆరు సంవత్సరాల స్వాతంత్రంలో ఎక్కడేసిన గొంగడు అక్కడే ఉంది. మరి రేపు రాబోయే తరాన్ని మనం ఎట్లా అభివృద్ధి పథంలోకి తీసుకుపోతామనే విషయాన్ని మనం గ్రహించాలి. పేదోడు పేదోడుగా ఉంటున్నాడు, ధనవంతుడు ధనవంతుడుగా ఉంటున్నారు. వీటన్నిటికీ మనం చరమగీతం పాడాలంటే మాన్యవర్ కాన్షీరామ్ బాటలో నడవాల్సిన అవసరం ఉంది. అగ్రకులాల పార్టీలు దేశ జనాభాలో పదిహేను శాతం కూడా లేవు. ఆ పదిహేను శాతం లేని జనాభా కాంగ్రెస్ పేరుతోటి, బీజేపీ పేరుతోటి, బీఆర్ఎస్ పేరుతోటి, లేదా ఈ తెలుగు రాష్ట్రంలో మరో మన పక్క రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్లో టీడీపీ పేరుతోటి, వైఎస్ఆర్సీ పేరుతోటి రకరకాల రాజకీయాలు చేస్తూ బహుజనులను మోసం చేస్తూ ఒకరు తప్పితే ఒకరు అధికారంలోకి వస్తున్నారు. ఈ వర్గాలే మోసపోతున్నాయి. వీళ్ళను మనం జాగృతిలోకి తీసుకురావాల్సిన అవసరం ఉంది. వీళ్ళని అప్రమత్తం చేయాల్సిన అవసరం ఉంది. సో మన మిత్రులు అందరం కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ మార్గంలో మనం ఖచ్చితంగా నడవాలి. ఎందుకంటే ఈ దేశాన్ని అభివృద్ధి పథంలో నడవాలి. దేశ ప్రజలందరికీ స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం, సోదరభావంతో మెలగాలని చెప్పేసి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మనందరికీ సూచించారు. ఆయన మార్గాన్ని ఖచ్చితంగా నడవాల్సిన అవసరం ఉంది. మనువాదులు వాళ్ళ ఎత్తుగడల్ని చిత్తు చేయాలంటే మనం ఐక్యం కావాల్సిన అవసరం ఉంది. కాబట్టి మిత్రులారా, మనం సోషల్ మీడియాను కూడా వాడుకోవాలి. అగ్రకుల మీడియా బహుజనులను అధికారంలోకి రాకుండా అడ్డుకుంటుంది. వాళ్ళ కుట్రలను, కుతంత్రాలను కూడా మనం తిప్పికొట్టవలసిన అవసరం ఉంది. ఈ పాలక పార్టీలు ఒకరి తర్వాత ఒకరు అధికారంలోకి వస్తూ మనల్ని మోసం చేయడం తప్ప ఆ వర్గాలే, ఆ కులాలే, వర్గాలనే కంటే కూడా వాళ్ళని ఆ కులాలే బాగుపడుతున్నాయనే విషయాన్ని మనం గుర్తెరగాలని చెప్పేసి తెలియజేస్తున్నా. ముఖ్యంగా అణచివేయబడుతున్నటువంటి జాతులు, కులాలు, ముఖ్యంగా మాలా మాదిగలు తెలుగు రాష్ట్రాల్లో ఐక్యం కావాల్సిన అవసరం ఉంది. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు పోరాటం చేసి నలభై సంవత్సరాల పోరాటం చేసి ఓటు హక్కు తీసుకొస్తే ఆయన పోరాటాన్ని అగ్రకులాల పార్టీలకు వేసి మనం అడుక్కోవడం అనేది చాలా దురదృష్టం. ఇలాంటి పరిస్థితిలో ఆ నాయకులను మనం గమనించవలసిన అవసరం ఉంది. వాళ్ళ చెంచాగిరిని ప్రజల ముందు ఉంచవలసిన అవసరం ఉంది. ఈ చెంచాల వల్లనే భారతదేశంలో బాబాసాహెబ్ అంబేద్కర్ ఉద్యమం బలహీనపడుతుంది. అది బలహీనపరచకుండా ఉండాలంటే మనం ప్రజలతో మమేకం కావాల్సిన అవసరం ఉంది. బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక్కడు పోరాటం చేస్తే కోట్ల మందికి హక్కులు వచ్చినట్టు కనీసం మన ప్రాంతంలో ఉన్న కొంతమందినన్నా మనం జాగృతం చేయవలసిన అవసరం ఉంది. అప్పుడు మాత్రమే ఈ దేశంలో అణచివేయబడ్డ జాతులకు విముక్తి జరుగుతుంది. ఆ విముక్తి జరగాలంటే బహుజన్ సమాజ్ పార్టీ అనే వేదిక ద్వారానే జరుగుతుంది. బెహెన్జీ కుమారి మాయావతి గారి నాయకత్వాన్ని బలపరుస్తూ ఈ దేశంలో ఏనుగు గుర్తు మీద సవారు చేయవలసిన అవసరం మనందరి మీద ఉంది.
చిన్న చిన్న కారణాలు, చిన్న చిన్న సాకులు, చిన్న చిన్న అడ్డంకులను ముందర పెట్టుకొని అన్ని కారణాలు చెప్తూ వెనక్కి పోవడం అనేది కరెక్ట్ అయిన పద్ధతి కాదు. అందరం కూడా ముందుకు నడవాల్సిన అవసరం ఉందని చెప్పేసి తెలియజేస్తున్నాను. ఇక నుంచి ఖచ్చితంగా ప్రజల మధ్యలో మనం అందరం ఉందాం. ప్రజల కోసం బాబాసాహెబ్ అంబేద్కర్ ప్రజల్ని ఏ విధంగా అయితే జాగృతం చేశారో, అదేవిధంగా మాన్యవర్ కాన్షీరామ్ గారు ఈ బహుజనులను ఏ విధంగా కలిపారో ఆ విధంగానే మనం ఆ ప్రజల దగ్గరికి వెళ్ళి వాళ్ళ మధ్యన ఐక్యత తీసుకురావడానికి మనం ప్రయత్నం చేయవలసిన అవసరం ఉంది. ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో బహుజన ఉద్యమానికి మాలా మాదిగలు అనేటి వాళ్ళు ఈ రెండు కులాలు కలవలసిన అవసరం ఉంది. కలవకపోతే నష్టపోయే పరిస్థితి ఉంది. ఒకరోజు ఊరికి దూరంగా పశువుల కంటంగా హీనంగా ఉన్న మాలా మాదిగ జాతులను, మాలా మాదిగ కులాలను ఈరోజు అగ్రకులాలతో పాటు సమానంగా పార్లమెంటు ఎంపీలుగా, శాసనసభలో ఎమ్మెల్యేలుగా, వివిధ హోదాలలో ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్లుగా, నాలాంటి న్యాయవాదులుగా, డాక్టర్లుగా, ఇంజనీర్లుగా తయారు చేశారు. అది ఎవరి పోరాటం? డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పోరాటం. మరి ఆయన పోరాటం వల్ల లబ్ధి పొందిన మనం మన సమాజంలోకి వెళ్ళవలసిన అవసరం ఎంతైనా ఉంది. అలా పోనట్లయితే మనము ఈ సమాజానికి ద్రోహం చేసిన వాళ్ళమైతాము, బాబాసాహెబ్ అంబేద్కర్ ఉద్యమానికి ద్రోహం చేసిన వాళ్ళమైతాం. కాబట్టి నాయకులం అందరం, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ నాయకులం అందరం మనతోటి కలిసి వచ్చే అగ్రకులాల్లో ఉన్నటువంటి ప్రజాస్వామ్యవాదులను, అగ్రకులాల్లో ఉన్నటువంటి పేదలను కలుపుకొని మనం ఖచ్చితంగా ఏదో ఒక సందర్భంలో తెలుగు రాష్ట్రాల్లో అధికారంలోకి రావాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా మాలమాదిగలు అనే వాళ్ళు మళ్ళీ ఇంకోసారి ఆలోచన చేయాలి. ఎందుకంటే వీళ్ళే విడిపోతున్నారు. అగ్రకులాలు వేసిన చిచ్చులో, గాంధేయవాదం మత్తులో వాళ్ళ జీవితాలను నాశనం చేసుకుంటున్నారు. ఇరవై శాతం జనాభా గల మాలమాదిగలు తెలంగాణ రాష్ట్రంలో ఒక్కసారి అధికారంలోకి వచ్చి చూస్తే ఈ ప్రజలు ఎంత బాగుపడడానికి ఆస్కారం ఉంటుంది, ఎంత సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా ముందుకు పోవడానికి ఆస్కారం ఉంటుందో ఆలోచించాలని చెప్పేసి కోరుతూ మరోసారి మళ్ళీ ఫేస్బుక్లో కలుసుకుందాం. చాలా రోజుల తర్వాత ఫేస్బుక్లో మాట్లాడాలనిపించింది, అందుకోసమే మాట్లాడుతున్నా.
ఏదేమైనప్పటికీ కూడా నీలి కండువను, ఏను గుర్తును, బహుజన్ సమాజ్ పార్టీని మాన్యవర్ కాన్షీరామ్ గారు బాబాసాహెబ్ అంబేద్కర్ ఉద్యమాన్ని బలోపేతం చేయడం కోసం తీసుకొచ్చిన అంబేద్కర్ ఉద్యమమైన బహుజన్ సమాజ్ పార్టీని మనం బలోపేతం చేయవలసిన అవసరం ఉంది. అందుకోసం మనం అందరం కూడా సంసిద్ధులు కావాలని చెప్పేసి కోరుతూ మరో మారు కలుసుదాం. అందుకే మీ అందరికీ జైభీం తెలియజేస్తున్నాను. ఇట్లు దొడ్డి శ్రీనివాస్, రంగారెడ్డి జిల్లా ఇంచార్జ్, బహుజన్ సమాజ్ పార్టీ. జై భీమ్.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని నొక్కడం మర్చిపోకండి.